వందల కొద్దీ నగ్న వీడియోలతో దొరికిపోయిన ఎవరీ మస్తాన్ సాయి? ఇతని బ్యాక్గ్రౌండ్ చూస్తే బెదిరిపోవాల్సిందేనా? మస్తాన్ సాయి ఇప్పుడు వందల మంది యువతులతో పాటు టాలీవుడ్లో యువ హీరోలను కొందరిని ఈ నేమ్ షేక్ చేస్తోంది. అనేక వీడియోలను తన గుప్పిట్లో ఉంచుకుని బెదిరింపులకు దిగుతూ తన పబ్బం గడుపుతోన్న మస్తాన్ సాయిని పోలీసులు నిన్న అరెస్ట్ చేశారు. గతంలో డ్రగ్స్ కేసులోనూ మస్తాన్ సాయి అరెస్ట్ అయ్యాడు. డ్రగ్స్ ను తీసుకువస్తున్నాడన్న సమాచారంతో మస్తాన్ సాయిని అరెస్ట్ చేశారు. ఇక సినీ హీరో రాజ్ తరుణ్ వ్యవహారంలో వివాదంలో ఉన్న లావణ్య మస్తాన్ సాయితో పాటు తాజాగా బిగ్ బాస్ లో పాల్గొన్న శేఖర్ బాషాపై కూడా ఫిర్యాదు చేశారు. మస్తాన్ సాయి ఎవరన్నది ఇప్పుడు నెట్టింట అనేక మంది సెర్చ్ చేస్తున్నారు. మస్తాన్ సాయిది గుంటూరు. అతని పూర్తి పేరు రావి మస్తాన్ సాయి. బీటెక్ చదివిన మస్తాన్ సాయి తర్వాత సాఫ్ట్వేర్ ఉద్యోగిగా హైదరాబాద్లో పనిచేశాడు. టాలీవుడ్లో పలువురితో మస్తాన్ సాయికి సంబంధాలున్నట్లు కూడా పోలీసుల విచారణలో బయటపడింది. అమ్మాయిల వీడియోలు తీసి వాటిని బయట పెడతానని బెదిరించి సొమ్ము చేసుకోవడం మస్తాన్ సాయి హాబీగా మార్చుకున్నారని పోలీసులు తెలిపారు. లావణ్య ఇచ్చిన హార్డ్ డిస్క్ లో అనేక మంది యువతులకు చెందిన వీడియోలతో పాటు టాలీవుడ్ కు చెందిన ప్రముఖులకు సంబంధించిన ప్రైవేటు వీడియోలు కూడా ఉన్నట్లు గుర్తించారు. దీంతో పాటు ఎవరైనా ఫిర్యాదు చేస్తే తాను ఉరేసుకుని ఆత్మహత్య చేసుకుంటానని మస్తాన్ సాయి వీడియో కాల్తో బెదిరించడం కూడా అలవాటుగా మార్చుకున్నాడు. దాదాపు 100కు పైగా వీడియోలు అతని వద్ద ఉన్నట్లు లావణ్య ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నారు. పోలీసులు మస్తాన్ సాయిని కస్టడీలోకి తీసుకుని విచారిస్తున్నారు. యువతులతో పాటు వివాహితులకు డ్రగ్స్ అలవాటు చేసి వారి వీడియోలను నెట్లో పెడతానని బెదిరిస్తూ తన కోర్కెలను తీర్చుకునేవాడని లావణ్య ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు ఆ దిశగా విచారణ జరుపుతున్నారు. అయితే పోలీసులు ఎవరైనా మస్తాన్ సాయి బాధితులుంటే నేరుగా వచ్చి ఫిర్యాదు చేయాలని, వారి పేర్లను తాము గోప్యంగా ఉంచుతామని చెబుతున్నారు. బ్లాక్ మెయిలింగ్ చేసే మస్తాన్ సాయికి ఎవరూ భయపడాల్సిన పనిలేదని కూడా పోలీసులు భరోసా ఇస్తున్నారు.